హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను మీకు ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేసి చూపించబోతున్నానండి. వంకాయలు బాగా చాలా తాజాగా ఉన్నాయి కదా, వీటితో మనం మసాలా కూరి వాటిల్ని మధ్యలో కట్ చేసి మసాలా కూరి కర్రీ చేసుకుందాము. కర్రీ కోసం కావలసిన పదార్థాలు: వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న నువ్వులు. నల్ల నువ్వులు వేయట్లేదండి, నేను తెల్ల నువ్వులు వేస్తున్నాను. ఎందుకంటే కర్రీ నల్లగా ఉంటుంది నల్ల వేస్తే, అందుకని నేను తెల్ల నువ్వులు వేస్తున్నాను. ఎండు కొబ్బరి పొడి, వెల్లుల్లిపాయలు, కాసిని అల్లం ముక్కలు, ధనియాల పొడి, మిర్చి పౌడర్, టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, చిటికెడు పసుపు, సాల్ట్, చింతపండు ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు అండి. పోపు కోసం ఆనియన్ ముక్కలు, టమోటా ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, తగినంత ఆయిల్, పోపు దినుసులు, ఫైనల్గా కొత్తిమీర. ఇవండి కర్రీ కోసం కావలసిన పదార్థాలు. ముందుగా నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం కర్రీ ప్రాసెస్లో మొదలు పెడదామా? ముందుగా మనం మిక్సీ జార్లో పల్లీలు వేసుకుందాము. పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి పొడి, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు వేసి మనము మిక్సీ ఇది గ్రైండ్ చేసుకుందాము మెత్తగా. తర్వాత మిగిలినవన్నీ వేసి కొన్ని వాటర్ వేసి మెత్తగా పట్టుకుందాము. చూడండి, మసాలా ఇవన్నీ మెత్తగా అయ్యాయి కదా. ఇప్పుడు మనం దీంట్లోనే ధనియాల పొడి, ఎండుమిర్చి పౌడర్, ఆనియన్స్, టమోటా ముక్కలు ఇవన్నీ వేసుకొని మళ్ళీ కాస్త కాస్త చింతపండు, చూడండి చింతపండు వేసుకుని మనం మిక్సీ పట్టుకుందాము మెత్తగా. ఇందులోనే పసుపు, సాల్ట్ కూడా వేసేసుకుందామండి. దీన్ని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మసాలా మెత్తగా మెదిగిపోయింది కదా. ఇదిగో చూడండి, మెదిగిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనము ఇవి కట్ చేసుకుని దీంట్లో మధ్యలో మనమంతా స్టఫ్ చేసుకుందాము. స్టఫ్ చేసుకున్నాక మనం పోపు వేసుకుని కుక్కర్లో పెట్టేసుకుందాము.
ఇదిగో చూడండి, అవి క్లీన్ చేసి పెట్టాను ముందుగానే. వంకాయలు కొన్ని వాటర్ తీసుకొని ఇందులో ఉప్పు వేసి పెట్టానండి. లేకపోతే మనము కోసిన తర్వాత అవి అలాగే ఉంచితే అవి నల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకని కాస్త వాటర్లో ఉప్పు వేసుకొని పెట్టుకోండి మీరు కూడా. ఇలా పెట్టాను కదా. ఇప్పుడు మనం ఇందులో కోసి వేసుకుందాము వంకాయలు. ఇదిగోనండి, ఇలా కట్ చేసుకొని ఇలా ఇలా చూడండి, ఇలా విత్తనాలు కూడా ఏం లేవండి, లేతగానే ఉంది కాయ. చూడండి, విత్తనాలు ఏమీ లేవు కదా. ఇప్పుడు మనం దీంట్లో మసాలా అంతా స్టఫ్ చేసుకుందామని అన్నీ ఇలా అన్నిటినీ కోసి నీళ్ళల్లో వేసుకుందాము. ఇలా ఒక్కొక్కటి కోసుకొని వాటర్లో వేసుకుందాము. పురుగులు ఏమైనా ఉంటే కనుక చూసుకోండి, చూసి జాగ్రత్తగా వేసుకోండి. బాగా లేతగా ఉన్నాయండి వంకాయలు. కర్రీ బాగా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వంట, ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో నేను ఎలా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి. చూడండి, అన్నీ ఇలా కోసి పెట్టేశాను కదా. ఇప్పుడు మనం ఇందులో స్టఫ్ తీసుకొని ఇలా పెట్టేసుకుందాము. స్టఫ్ ఇందులో పెట్టేస్తాము. కొంచెం జోరుగా అయిందండి, వాటర్ ఏమన్నా ఎక్కువ అయ్యాయేమో, కొంచెం జోరుగా జోరుగా అయిపోయింది. ఇది మసాలాలో అంతా కలిసిపోతుందిలేండి మళ్ళీ. ఇలా ఒక్కొక్క దానికి మనం పెట్టేసుకుని ఆయిల్లో వేసేసుకొని కాసేపు మగ్గించుకుందాము. మగ్గించుకున్న తర్వాత కాసేపు మళ్ళీ మూత పెట్టేసి మనం కుక్కర్లో వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందామండి. ఇదిగో చూడండి, ఇలా ఇలా పెట్టుకోండి అన్నిటికీ. చూడండి, మసాలా అంతా ఇలా పెట్టేసుకున్నాం కదా, స్టఫ్ చేసేసాం కదా. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్లో మగ్గించుకుందామండి. పోపు వేసుకుని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే మనం ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాము. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి దీంట్లోకి, ఎందుకంటే గుత్తి వంకాయ అంటాం కదా, నూనె వంకాయ అంటాం కదా. ఆయిల్ వేగిపోతుండగానే మనం పోపు దినుసులు వేసుకుందాము. ఇవి వేగనిద్దామండి కాసేపు.
పోపు దినుసులు వేగుతున్నాయి కదా, కరివేపాకు, ఎండుమిర్చి వేద్దాము. వేసుకొని కాస్త వేయించుకుందామండి. కరివేపాకు మొహం మీద పడుతుంది, చిక్లు చిక్లు. ఇందులోనే మనం టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గించుకుందాము. మగ్గిన తర్వాత మనము మసాలా ఉంది కదా, గ్రైండ్ చేసుకున్న మసాలా, మనం వంకాయల్లో స్టఫ్ చేసిన మసాలా కాకుండా కొద్దిగా మిగులు ఉంటుంది కదా, అది వేసి మనం ఇందులో వేయించుకుందామండి మసాలాను. ఇవి మగ్గనిచ్చుకుందాము, మగ్గించుకుందామండి.
చూడండి, మగ్గిపోయింది కదా. వెల్లుల్లిపాయలు, టమోటా ముక్కలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం దీంట్లోనే అది ఎక్స్ట్రా మసాలా ఉంది కదా, ఆ మసాలాని అంతటినీ వేసుకొని బాగా మగ్గించుకుందామండి. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాము. దోరగా వేయించుకున్న తర్వాత మనం ఇందులోనే వంకాయలు వేసుకొని అలా ఒకసారి అలా రెండుసార్లు అలా దాన్ని మగ్గనిచ్చేసి మనం విజిల్ పెట్టేసుకుందాము. కొన్ని వాటర్ వేసేసి.
చూడండి, మసాలా మగ్గుతుంది కదా, బాగా ఇలా దోరగా చూడండి, వంకాయలు వేసేసాను కదా. ఇప్పుడు దీన్ని నేను ఇంకొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. వంకాయ కర్రీ ఉడికిందో లేదో ఇప్పుడు నేను చూపిస్తానండి మీకు. కుక్కర్ విజిల్ తీసేసి చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదిగోనండి వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర కూడా చల్లేసాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. పల్లీలు నువ్వులతో టేస్ట్ అద్దరిపోతుందండి. మనం వేడివేడిగా రైస్లోకి వడ్డించుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.